తెచ్చిన పార్టీ స్వతంత్రం భాగంగానే ఈ ఒక్క నియోజకవర్గంలో విద్యా సంస్థలన్నీ కూడా అన్నిటికీ కూడా నేను మోడల్ స్కూల్స్, కేంద్ర విద్యాలయాలు ఆ రోజు జిల్లా కాకపోయినా తేవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ విద్యావంతులు కావాలని, ఒక ఎడ్యుకేటెడ్ భావం అనేది మనకు కలగాలని చెప్పేసి కూడా మేము తేవడం జరిగింది. అదేవిధంగా కస్తూర్బా స్కూల్స్ కానీ అన్ని స్కూల్స్ కూడా అప్గ్రేడ్ చేయడానికి నేను కూడా ఇప్పుడు ఢిల్లీలో అది కూడా చేస్తున్నాను. కేంద్ర విద్యాలయానికి మొన్నటికి మొన్న కూడా ఏమైందన్నా, రవీంద్రరావు సబ్జెక్ట్ మాట్లాడతా, రవీంద్రరావు నేను దులుపుతా, అట్లా మాట్లాడను మీ లెక్క. నేను మాట్లాడతా, ముందే మాట్లాడతా, ఆగండి, నేను మాట్లాడేయండి. సీజీవార్ ఎంపీ 7 నియోజకవర్గాలకు నేను సమాధానం ఇచ్చుకుంటా, నేను మాట్లాడుకుంటా. నాకెందుకు పిలిచారు ఢిల్లీ నుంచి? మాట్లాడమని పిలిచి నేను మాట్లాడుతున్నా. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ సంస్థలని ఎడ్యుకేషన్గా పూర్తి స్థాయిలో చెందాలని నేను చూస్తున్నాను. అదేవిధంగా ఇలా స్పోర్ట్స్ స్కూల్స్ కూడా ఇవాళ నేను ఆర్డర్ తెచ్చాను. దాదాపుగా 40 ఎకరాలు స్పోర్ట్స్ స్కూల్స్ తెలంగాణలో ఎక్కడ లేని స్కూల్స్ మహబూబాబాద్లో పెట్టాలని 40 ఎకరాలు దొరికితే తప్పకుండా ఈ ఏరియాలో పెట్టిస్తా. 40 ఎకరాలు నాకు ల్యాండ్ కావాలి. స్పోర్ట్స్ స్కూల్ అయితే భారతదేశంలోనే ప్రతి వాళ్ళనే మనోళ్ళు ఇక్కడ నుంచి మహబూబాబాద్ నుంచి స్పోర్ట్స్ పిల్లలు అభివృద్ధి చెందాలనే ఒక కాన్సెప్ట్ నాకెన్నటి నుంచే ఉంది. మీ యొక్క ఆశీస్సులు, మీరు వేసిన ఓట్ల ఆశీస్సులతో నేను గెలుపు పొందడం జరిగింది. అదే ఆశీస్సుల ప్రకారంగా ఈ యొక్క పార్లమెంట్లో ఏమేం చేయాలనేది తెచ్చుకుంటా పోతేనే మీకు తెలుస్తుంది. మొన్నటికి మొన్న కూడా దాదాపు నియోజకవర్గానికి 25 కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్కు, ఇప్పటికి నిన్న కూడా రింగ్ రోడ్ గురించి నిన్న కూడా వెళ్ళడం, సండే అయినా కూడా అప్పుడు కూడా నేను మంత్రి గారి దగ్గరికి వెళ్ళాను. కాబట్టి నేను అన్ని చేస్తున్నాను. నేను ఒక ఏమేం చేస్తానో మీరు చూడండి. అభివృద్ధికి మనం ఒక ముందుకు తీసుకొద్దాం. ట్రైన్ స్టాప్ కానీ ఇప్పుడు ఇక్కడ ట్రైన్స్ కూడా చాలా ఆగిపోయినాయి ఈ మధ్య కాలంలో, ఇజ్జత్ పాసులు లేకుండా అయిపోయినాయి. మొన్న మాధవరెడ్డి గారు ఢిల్లీకి వస్తే అదే విధంగా నెక్కొండలో కూడా మేము 2-3 వాళ్ళు ఇచ్చిన ట్రైన్స్ అన్ని కూడా ఆపడం జరిగింది. కాబట్టి నేను అభివృద్ధి తప్ప నాకు వేరే విషయాలకు నేను రాలేను. కాబట్టి ముఖ్యంగా ఇలాంటి వాక్యాలు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఆ రోజుల్లో కొత్తగూడెంలో మాట్లాడినప్పుడు ఆయన కాన్సెప్ట్, ఆయన చేస్తున్న కాన్సెప్టే మాట్లాడారు కానీ ఒకరికి విమర్శించి ఏం మాట్లాడలే. ఇవాళ రవీంద్రరావు గారి గురించి విమర్శించి ఏం మాట్లాడలే. అలాంటి విషయాలు మీకు అందరికీ తెలుసు. అనవసరమైన ఆయనకేదో ఎమ్మెల్సీ ఎక్స్టెన్షన్ కావాలని, ఇంకోటి ఏదో కావాలని మాట్లాడి ఒకళ్ళకి ఏదో అభివృద్ధి మాకు మా దగ్గర వాళ్ళ నాయకుల దగ్గర ఆయన గుడ్ will కొట్టుకోవాలంటే, ఆయనకు మార్కులు పడాలంటే ఆయన కేసీఆర్ దగ్గరనే ఉండమనండి.
కానీ వేరేలోకి ఏదో తిట్టి మేమేదో గుడ్ will సంపాదించుకుంటున్నానంటే కాదు. అదేవిధంగా నేను కూడా ఆయన సీఎం గారికి చెప్పుతోని కొడతానని అంటారండి ఎక్కడన్నా ప్రోటోకాల్ ప్రకారంగా? మరి నువ్వు కూడా ఎమ్మెల్సీ అయినావు, ఎవరు ఎట్లయినావు ఎమ్మెల్సీ? సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే ఎమ్మెల్సీ అయినావు. సోనియా గాంధీ గారు తెలంగాణ ఒకళ్ళ ఇవ్వకపోతే నువ్వు ఎమ్మెల్సీ అయ్యేటోనివే కాదు. రాజీవ్ గాంధీ గారి గురించి తిడతాడు. రాజీవ్ గాంధీ అంటే పార్టీ బేస్లో వచ్చింది. రాజీవ్ గాంధీ గారు వాళ్ళ తాత ముత్తాతల నుంచి గాంధీ ఫ్యామిలీలో వస్తూ స్వతంత్రంతో పోరాడుతూ ఇందిరాగాంధీ గారు దేశానికి ప్రాణాలు అర్పించిన తల్లి, దేశం గురించి లేకపోతే వాళ్ళకేం నష్టమా, వాళ్ళకేం ఇష్టం అంటే ప్రజలతో. అటువంటి వారి కుమారుడు ఆయన ప్రైమ్ మినిస్టర్ ఉండగా ఆయన ప్రాణాలు అర్పించిన ఒక నాకు తండ్రిగా, మరి అలాంటి వ్యక్తిని విగ్రహం పెడతానంటే నువ్వు కట్టక నువ్వు ఎందుకు కులగొట్టినావు అసలు? నీ కులగొట్టమని ఎవరైనా సెక్రటరేట్ నీ సొంతమా? కూలగొట్టావు, పర్వాలేదు, ఓకే, మేము కాదని అంటలేము. నీకు కూడా గవర్నమెంట్ నీకు వచ్చింది కాబట్టి ప్రజాప్రతినిధులు ప్రజలందరూ ఎన్నుకున్నారు కాబట్టి నువ్వు అయినావు ముఖ్యమంత్రిగా కానీ ఏదన్నా కానివ్వండి. అయిన తర్వాత మా గవర్నమెంట్ వచ్చింది, మేము కూడా తెలుగు తల్లి విగ్రహానికి సెక్రటరేట్ మధ్యలో పెడతామని మేము ఊహించి రాజీవ్ గాంధీ గారిది అక్కడ పెడతామని ఊహించినాం. అలాంటి లాంగ్వేజ్ ఏం మాట్లాడతాడు ఆయన పెద్ద మనిషి? మళ్ళీ అందులో విద్యా సంస్థలు నడుపుతున్నాడు. నేను అన్ని విషయాలు చెప్పను. ఇవాళ ఇంకో ఫైనల్గా ఒక మాట అంటున్నా. టీఆర్ఎస్ రాకముందు 10 సంవత్సరాలు ముందు ఏ సర్వే గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉన్నదో మళ్ళీ రిప్లై కూడా అదే గవర్నమెంట్ ల్యాండ్ ఉండాలి మొత్తం పార్లమెంట్లో. బిఫోర్ 10 years TRS government రాకముందు ఎంత గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నదో అంత గవర్నమెంట్ ల్యాండ్ ఉండాలి మా పార్లమెంట్ మొత్తంలో. అందులో ముఖ్యంగా మహబూబాబాద్లో ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువ ఉన్నది, అక్కడ 170 యాక్ట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా బిఫోర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉన్నదో తహసీల్ ఆఫీస్లా, గవర్నమెంట్ ఆఫీస్లా, సీసీఎల్లా అది అంతే ఉండాలి. డోర్నకల్ విషయంలో కానీ అన్ని విషయాల పార్లమెంట్ మొత్తంలో అనవసరమైన వాక్యాలు చేసుకుని మహబూబాబాద్ను ఈ బదనాం చేయడం తప్ప ఇంకేం లేదు. మీరు కూల్గా ఆలోచించండి. ఓ గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి ఓ 4 స్కూల్ ఇవ్వమని అడుగుతాం, ఇంకో హాస్పిటల్ ఇవ్వమని అడుగుతున్నాం. ఇప్పుడు నేను ఒక 500 బెడ్డెడ్ హాస్పిటల్ అడుగుతున్నా. నిన్న నేను 500 బెడ్డెడ్ హాస్పిటల్ ఇవ్వమని మొన్న ఇచ్చి వచ్చిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మాకు 500 హాస్పిటల్, లేకుంటే ఈఎస్ఐ బ్రాంచ్ కూడా పెట్టినా పెట్టవచ్చు అని ఒక లేబర్ కమిటీలో ఒకటి క్లాస్ ఉంది, అది లేబర్ కింద వస్తుంది. ఏది ఈఎస్ఐ హాస్పిటల్. ఆ ఈఎస్ఐ హాస్పిటల్ మా దగ్గర ఇవ్వండి, ఎందుకంటే కార్మికులు చాలా మంది ఉన్నారు. రాబోయే కాలంలో ఇక్కడ ఫ్యాక్టరీ కూడా రావచ్చు.
ఫ్యాక్టరీ కొరకు ప్రయత్నం చేస్తున్నాం, బయ్యారం ఫ్యాక్టరీ ఇండస్ట్రీ కొరకు. అప్పుడు మాకు హాస్పిటల్ వస్తుందో రాదో, ఇప్పుడు మాకు హాస్పిటల్ కూడా ఇవ్వండి. అటు సింగరేణి కాలనీస్ ఉన్నది, కార్మికులు ఉన్నారు కాబట్టి మా కార్మికులు ఇల్లందు మాకు 2 మండలాలు మహబూబాబాద్లో, కాబట్టి మీరు ఇల్లందులోనే ఇవ్వండి 500 bedded hospital. But between మధ్యలో అందరూ చూయించుకుంటారు కదా హాస్పిటల్లో. ఈఎస్ఐ పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి మా దగ్గర, అన్నీ ఉన్నాయి కాబట్టి ఒక 500 బెడ్డెడ్ హాస్పిటల్ కూడా ఇవ్వమని ఈఎస్ఐ హాస్పిటల్ లేబర్ మినిస్టర్ కూడా కోరడం జరిగింది. మేము మా ప్రయత్నం భాగంగా మేము చేస్తున్నాం. భగవంతుడు ఇయ్యాలి, సరస్వతి తల్లి కరుణించాలి, మీ అందరి ఆశీస్సులు కావాలి, మీడియా సోదరుల ఆశీస్సులు కావాలి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాను మేము గౌరవిస్తాం, రెస్పెక్ట్ చేస్తాం. ఇలాంటి రాసే వాళ్ళను మీరు గమనించండి. అసలు ఈ మహబూబాబాద్ను ఏం చేయాలనుకుంటారు? నేను వచ్చినప్పుడే మోడల్ స్కూల్స్, కేంద్ర విద్యాలయాలు, ట్రైన్స్ అన్ని నేనే ఆపిన ఆ రోజుల్లో. రోడ్స్ కానివ్వండి, ఇవాళ హైవే నేషనల్ రోడ్ కురివి నుంచి తెచ్చిన, అది తప్ప నేను కురివి రోడ్ తెచ్చింది. మన్నంపల్లి నుంచి దోర్నకల్ సూర్యాపేటకు అటాచ్మెంట్ తెచ్చినాం. ఎందుకు తెచ్చినాం? మీరు నన్ను గెలిపించారు, మీ ఆశీస్సులతో మేము గెలిచాం కాబట్టి మాకు ఇంతో అంతో మీకు అందజేయాలని. నేను నిజంగా చెప్తున్నా, నిన్న సాటర్డే రోజు కూడా నేను మంత్రుల దగ్గర, 3 మంత్రుల దగ్గర తిరిగిన. కాబట్టి దయచేసి ఇలాంటి వాక్యాలు మాట్లాడి ఇలాంటి కొట్లాటలు పంచాయతీలు పెట్టాలనుకుంటే పెట్టుకోండి, కానీ ఇలాంటి చేసి ఈ మహబూబాబాద్ను పాడు చేయకండి.